అందరికీ మరణాతండి. ఈ రోజు ఒక ప్రత్యేక అంశాన్ని గురించి నేర్చుకుందాం. దైవజనులు దేవదాసయ్య గారు రచించిన తెలుగు క్రైస్తవ కీర్తనలో మనకి మూడవ కీర్తన సర్వాంశ స్తుతి కీర్తన కనబడతా ఉంది. ఈ కీర్తన గురించి నాకు దేవుడు ఒక క్రొత్త ఆలోచన అందించారండి. ఈ దినము మూడు చరణాలు వివరించుకుందాం. మొదటి చరణము, అపవిత్రాత్మల దర్శనం ఆపి ఉన్నావు, ఎప్పుడైనా అవి నా కేసు రానియవు అని రాస్తారు దైవజనులు. అంటే లోకములో అపవిత్రాత్మలు దర్శనంలో కనబడతా ఉంటాయి. ఎలాగా? వెలుగు దూత వలె కనబడతా ఉన్నాయి. ఇవి ఎలా కనిపెట్టగలము అని అంటే ప్రార్థన జీవితాన్ని బట్టేనండి. మీరు ఎక్కువగా ప్రార్థనలు ఉండేవారైతే ఏది బ్రహ్మపరచు ఆత్మ, ఏది దేవుని ఆత్మ తెలుసుకోగలుగుతా ఉంటారు. ఇక రెండవదిగా, చెడ్డ ఆత్మల మాటలు చెవిని పడనీవు, గడ్డు పలుకుల నోళ్లు గట్టి ఉన్నావు అని రాస్తారు. అంటే లోకములో చెడు ఆత్మలు తిరుగుతా ఉన్నాయి. ప్రార్థన లేని వారిని పట్టుకొని వారి చెవులో చెడ్డ మాటలు ఊదుతూ ఉంటాయండి. ఎప్పుడు చనిపోవాలనే ఆలోచనలు కొందరికి వస్తూ ఉంటాయి. చెవులో అదే పనిగా చచ్చిపోవాలి చచ్చిపోవాలనే ఆలోచనలు కొందరికి కలుగుతా ఉన్నాయి. ఇవి కూడా చెడ్డ ఆత్మల పనులు కనుక వీటి నుండి దేవుడు ఏం చేస్తున్నాడంటండి, కాపాడుతున్నాడు కనుక దేవునికి స్తుతి అని ఇక్కడ రాస్తారు. ఇక మూడవ చరణము, చెడ్డ తలంపులు పుట్టించడి చెడు దుష్టాత్మలు నా కడకు రానియవు కదలనీయవు అన్నారు. కనుక మీకు ఎప్పుడైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అని అంటే అది సాతాను పుట్టించే ఆలోచనలు కనుక జాగ్రత్తగా ఉండండి. ప్రార్థన మనల్ని కాస్తా ఉంది. ప్రార్థనను బట్టి ఇలాంటి వాటి నుండి మనం తప్పించుకోగలుగుతాం. సన్నిధిలో దేవుని ఎదుట మనం కనిపెట్టినప్పుడు ఏది దైవాత్మ ఏది దురాత్మ అనేది మనం తెలుసుకునే వివేకాన్ని దేవుడిస్తాడు కనుక అట్టి ధన్యత ఈ వాక్యం ద్వారా, ఈ యొక్క మాటల ద్వారా మీ ఎల్లరికూ కలుగును గాక. ఆమేన్.